హాయ్ ఫ్రెండ్, ఈ బండి వచ్చేసి EICHER company వాళ్ళు కొత్తగా వదిలారండి. మన బడా దోస్తులు ఇంట్రా బళ్ళు లాగా ఆ మోడల్లో వదిలారనమాట. ఇంతకుముందు అయితే వాళ్ళకి పెద్ద బళ్ళు ఉండేవి, ఇప్పుడు చిన్న బండి కూడా తయారు చేసి మార్కెట్లో పంపించారండి. ఆ బండి అయితే వచ్చింది ఫ్రెండ్ మా దగ్గర బాడీ కట్టడానికి. బాడీ కట్టడం మొదలు పెట్టామండి. దీనికి వచ్చేసి మొత్తం హెవీగానే కడుతున్నానండి. బడా దోస్తు బళ్ళు కట్టినట్టే కడుతున్నా. పికప్ అయ్యి దానిలాగే మామూలుగా యాంగిల్ వేసి డోర్ల పైన బ్యాక్ సైడ్ రేక్ అడిగాడు కస్టమరు. బ్యాక్ సైడ్ రేకు, సైడ్ యాంగిల్ కూడా 2 అంగుళాల యాంగిల్ వాడుతున్నాను. అది బాడీ అయితే కట్టుబడి అయిపోయింది ఫ్రెండ్. ఫ్రంట్ కూడా రాజస్థాన్ పంపేశాను అనమాట. ఇప్పుడు పెయింట్కి వెళ్తుంది. పెయింట్ వేసినాక ఇక స్టిక్కరింగ్ ఇవన్నీ మొదలు పెడతాను అనమాట. పెయింట్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్, స్టిక్కరింగ్ కూడా అయిపోయింది. ఈ బండి వచ్చేసి ఫుల్ హైట్ కట్టించుకున్నాడు. సైడ్లో వచ్చేసి జింక్ రేకులు వేయించుకున్నాడు అనమాట. రెండు బద్దలు గ్యాపులు వదిలేసి బడా దోస్తులు వాటికి వేసినట్టే దీన్ని కూడా సేమ్ నిచ్చెన వేసానండి. మడ్గర్లు కూడా వాళ్ళు ఇచ్చిన ప్లాస్టిక్ తీసేసి జింక్ మడ్గర్లు వేసాను అనమాట. వెనకాల ఇంట్రా బళ్ళకి ఇచ్చినట్టు సపోర్ట్ ఛానల్ కూడా ఇచ్చాను, బాడీ ఇచ్చుకోకుండా ఉండడానికి. అది వెనక డోర్కి రాడ్ అని మొత్తం గట్టిగా ఆ బళ్ళు కట్టినట్టే కట్టాను ఫ్రెండ్. వెనక బంపర్ కూడా 4 అంగుళాలు ఛానల్ వేసాను అనమాట. బండి అయితే బాగానే ఉంది ఫ్రెండ్, మన బడా దోస్తులు లాగే ఉంది ఇది కూడా. బండి అయితే గట్టిగానే ఉంది. వర్క్ అయితే మొత్తం మనం రాజీ పడకుండా హెవీగానే చేసాము. ఓకే ఫ్రెండ్, మన దగ్గర కట్టలు కానివ్వండి, పెయింట్ కానివ్వండి, స్టిక్కరింగ్ కానివ్వండి, ఎలక్ట్రికల్ కానివ్వండి, అన్నీ అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్. అందరూ ఉన్నారు మన దగ్గర వర్కర్స్. ఏ పని అయినా టకటక అయిపోద్ది, మీకు ఇబ్బంది ఉండదు. ఒక రోజులో వస్తే రెండో రోజు ఇచ్చేస్తాను అనమాట. కస్టమర్ అయితే బండి కస్టమర్ బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. 2 రోజులు ఇచ్చేసాను అనమాట. బండి బాగా వచ్చింది. బంపర్ కూడా కొత్తగా తయారు చేసి వేసాను అప్పటికప్పుడు, ఆ సైజులు తీసుకుని వేసాను. కస్టమర్ అయితే హ్యాపీ ఫీల్ అయ్యారు ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, మీ తరపున ఏమంటే చెప్పండి ఫ్రెండ్, చేసి పెడదాం. ఏ మోడల్ అయినా చేస్తాను. జింక్ మెటల్తో కావాలన్నా కడతాను, ఐరన్తో కావాలన్నా కడతాను. Thank you my friend. Next వీడియోలో కలుద్దాం. Thank you.